నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఇదిగోండి మన నర్సిరెడ్డి గారు. గట్టి చెప్పండి, ఏ ఊరు సార్ మీది?
ఏ రాకరా రే, రాకరే రే.
చౌదర్పల్లి.
చౌదరిపల్లి.
చౌదర్పల్లి, యాచారం మండల్, చౌదర్పల్లి, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
చెప్పండి అలాగా గట్టిగా, కొద్ది గట్టి చెప్పండి. చౌదరిపల్లి, యాచారం మండలం అంటండి, చౌదరిపల్లి, రంగారెడ్డి జిల్లా అంట.
చౌదర్పల్లి.
నర్సిరెడ్డి గారు వచ్చారు. ఎన్ని ఆవులు తీసుకున్నారు సార్ చెప్పండి?
5. 5 ఆవులు.
ఎవరి దగ్గర తీసుకున్నారు సార్?
రాజేష్.
ఇదిగోండి మా డైరీ ఫామ్లో 5 ఆవులు అయితే ఇచ్చాను, చూడండి చూడండి, ఇదిగోండి 5 ఆవులు ఇచ్చాను. ఇదిగో సార్, మీకు ఎవరికైనా ఆవులు కావాలితే మా డైరీ ఫామ్లో చూసుకోండి. ఇదిగో అన్నీ కూడా
కొట్టు కొట్టు కొట్టు
వదిలిపో. ఇదిగో
ఫోటో తీస్తున్నాను నుంచో.
ఫోటో అక్కర్లేదురా, వీడియో తీరా.
కొట్టు, అలా కొట్టు.
ఇదిగోండి ఆవులు అన్నీ వీడియో ఇదిగో. ఇదిగో
అలా నుంచో.
చూడు చెప్పు.
అట్లే మన రామోగండి. అలా నుంచో.
ఓకే, ఇది అయిపోయింది. రెండు బోర్డు.
ఇదిగోండి, హైదరాబాద్ ఇచ్చాం సార్కి, ఆవులు వెళ్తున్నాయండి. ఏ ఊరు సార్? హైదరాబాదా?
చౌదర్పల్లి, యాచారం మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
చౌదరిపల్లి వచ్చారు, హైదరాబాద్ వెళ్తున్నాయండి. చెప్పండి.
చౌదర్పల్లి సర్పంచ్ని నేను. ఆవులు
సర్పంచ్ గారు, చౌదరిపల్లి సర్పంచ్ గారు అంట.
5 ఆవులు కొన్నా.
5 ఆవులు కొన్నారు, Rajesh Dairy Farm లో కొన్నారు. ఏంటి, ఎవరి డైరీ ఫామ్ లో?
Rajesh.
Rajesh Dairy Farm లో కొన్నారు ఆవులు. చూడండి, చూసుకోండి ఆవులు. పై చూపెట్టు. ఏళ్ళ పోగలేకలేదు.